నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. మీ మంచి ప్రభుత్వం విజన్ 2047 సీఎం నారా చంద్రబాబు కలలను సాకారం చేద్దామంటూ సైదాపురం మండలం కలిచేడు గ్రామంలో ఇంటింటికి ప్రభుత్వ లక్ష్యాలను వివరిస్తూ కలిచేడు గ్రామ టిడిపి అధ్యక్షులు తొండపు విజయశంకర్ నాయుడు పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టిడిపి పార్టీ శ్రేణులతో కలిసి ప్రతి గృహానికి వెళ్లి ప్రజలను పలకరిస్తూ పింఛన్ టైంకి అందుతుందా, డబ్బులు తగ్గించి ఏమైనా ఇస్తున్నారా అంటూ వారిని అడిగి తెలుసుకున్నారు. దీపావళి నుండి ఉచిత సిలిండర్ పంపిణీ పథకం వస్తుందని గృహిణులకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ సూచనలతో 2047 విజన్ సీఎం చంద్రబాబు కలల సాకారం కోసం ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారిని ఉత్సాహపరుస్తున్నామన్నారు. విద్యా నైపుణ్యం, ఆరోగ్యం, ఆర్థిక నైపుణ్యం, నాలెడ్జ్ అకాడమీ, వ్యవసాయం, సాంప్రదాయం, పర్యాటకంలో అభివృద్ధికి సీఎం చంద్రబాబు కలల సాకారంకు ప్రజలందరూ తోడ్పాటు అందిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మేకల లోకేష్, గుమ్మడి రంగయ్య, మన్నారపు పెంచల సుధీర్, ధర్మరాజు భాస్కర్, పెనమల పెంచలయ్య, పంచాయతీ కార్యదర్శి ఎస్డి జిలానీ బేగ్, పశు సంవర్ధక శాఖ సహాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ ఎప్పుడు వచ్చేదా?
వస్తుంది.
ఎప్పుడా?
ఎప్పుడు వస్తుందో.
ఎప్పుడు వస్తుందా? నువ్వు డబ్బులు తీసుకోవా?
తీసుకుంటాం అయితే.
మరి ఎప్పుడు వస్తుందో తెలియదు అంటున్నావు అయితే.
అది ఈ నెల రా వస్తాయి కదా.
ఈ నెల అంటే తేదీ ఇప్పుడా?
నాకు తెలియదు.
నెలకు రెండు ఇస్తే బాగా గుర్తుండిపోతుంది.
తెలియదురా కదా.
కమిషన్ ఏమైనా తీసుకుంటున్నారా?
లేదు నాయన.
మొత్తం నీకే ఇస్తుంటారు కదా.
ఇస్తాను రా, అబద్ధాలు మాటలు చెప్పకూడదు.
చెప్పు, ఏమైనా వస్తే ఏమో.
నాయన.
ఎంత ఇస్తుండ్రా?
4000.
ఏమైనా కమిషన్ తీసుకుంటున్నారా?
లేదు నాయన, అయ్యింది లేదు నాయన.
గ్యాస్ కూడా ఇస్తారు దీపావళి నుంచి. దసరాకప్పుడు అన్నీ రాసుకుంటారు. దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తారు.
సరే నాయన.
ఏందో అడిగినా నాకు వచ్చింది సార్ నన్ను. ఏంది అడిగింది? రేషన్ కార్డు పెట్టుకుని చేస్తాను. వస్తుంది పెన్షన్ నీకా? ఎంత వస్తుందా?
4000.
డబ్బులు ఏమైనా అడుగుతారా? ఏం తీసుకోరు? 4000 ఇస్తారా? ఎక్కడ ఉండేదా?
ఇదే.
మీరే ఉంటుందా? ఇల్లు కొనుక్కున్నా? పోలేడు వినారా?
ఆయన చచ్చిపోయిల్లా.
ఇద్దరు చచ్చిపోయినా, కొండయ్య, కొండయ్య వాళ్ళ అమ్మాయి.
నారా చంద్రబాబు నాయుడు కలల సాకారమైనటువంటి 2020-47 విజన్ ప్రకారము మన కురుగొండ్ల రామకృష్ణ గారు, స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు కలిచేడు గ్రామంలో మన ప్రభుత్వము ప్రవేశపెట్టిన ఏమేమి ప్రవేశపెట్టారంటే విద్యా నైపుణ్యము, ఆరోగ్యము, ఆర్థిక నైపుణ్యము, నాలెడ్జ్ ఎకానమీ, వ్యవసాయము, పర్యాటకము, సాంప్రదాయము, మరి ఇవన్నీ కూడా 2020 2047 లోపల సాధించాలని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క కలలను సార్థకం చేయాలని చెప్పి మనం అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆ. సరే. నువ్వు చెప్పు, నాకు ఫోన్ చేసి. సరే.